Hi my family, welcome back to anulocal trends. So ఈ రోజు నేను ఏ టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటుంది, thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ALEKHYAA Chitti Plckies గురించి చాలా వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగిందా అని చెప్పేసి నేను ప్రతి ఒక్క వీడియో చూడటం జరిగింది. సో ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక వీడియో, ఒక ఆడియో రిలీజ్ అయింది కదా. సో అందరూ దాని మీదే మాట్లాడుతున్నారు. అసలు ఆ వాయిస్ తనదా కాదా అంటే పక్కా తనదే. ఎందుకంటే నేను సుమి టాక్స్ వాళ్ళ అక్క ఉంది కదా, సో వాళ్ళ అక్క వీడియో అయితే చూశాను. తనైతే రియాక్ట్ అయ్యింది ఒక 18-19 అవర్స్ ముందు. సో తను రియాక్ట్ అవటం ఏంటి అంటే పక్కా వాయిస్ తనదే, కాకపోతే తను అసలు ఏం జరిగింది అనేది తనకి విషయం తెలియదంట. ఎందుకంటే వాళ్ళు సపరేట్ గా ఉంటారు, అలేఖ్య చిట్టి వాళ్ళు సపరేట్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకి డీటెయిల్ గా తెలియదు అని చెప్పింది. అంతే. మళ్ళీ ఏంటి, నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేకుండా థంబ్నైల్స్ నావెందుకు పెడుతున్నారు, సో నాదే కాదు ఇంకా మా హస్బెండ్ జైద్ కూడా మీరు ఎందుకు ఫీజు ఎలా పెడుతున్నారు, సో దాని గురించి తను రియాక్ట్ అయ్యింది. సో తన సిస్టర్ని తను అడిగి కనుక్కుందామంటే అసలు ఏం మ్యాటర్ జరిగిందో తెలియకుండా నువ్వు నాతో మాట్లాడొద్దు, 2 డేస్ దాకా నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి అందంట. సో అసలు మ్యాటర్ ఏమైందో కూడా తనకి కూడా తెలియదంట. సో మనం ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని అసలు ఎవరిని అంటానికి లేదు. సో అసలు మ్యాటర్ జరిగిందంటే అలేఖ్య చిట్టి ఒక పర్సన్ దగ్గర. సో తన ఎవరైతే తన దగ్గర పికిల్స్ కొందాం అనుకున్నారో వాళ్ళు హాయ్ అని పెట్టారంట. సో హాయ్ అని పెట్టిన తర్వాత తన లిస్ట్ అంతా వస్తుంది. యాక్చువల్గా హాయ్ అని పెట్టంగానే బిజినెస్ అకౌంట్ కాబట్టి తన లిస్ట్ అంతా వస్తుంది. సో ఆ ప్రైజెస్ చూసి ఓ my God అని దండం పెట్టారంట. దండం పెట్టినట్టు ఒక మెసేజ్ పెట్టారంట. తర్వాత ఏంది పికిల్స్ ఇంత కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి అన్నట్టుగా పెట్టారు. సో పెట్టిన తర్వాత తను రియాక్ట్ అయ్యి ఒక ఆడియోని అయితే రిలీజ్ చేసింది, తనకి సెండ్ చేసింది. సో దాంట్లో అయితే నిజంగా చాలా మిస్టేక్ గా మాట్లాడింది. వాళ్ళిద్దరి మధ్య ఏం మాట్లాడింది, అసలు ఏం జరిగింది అనేది మనకు తెలియదు. సో తెలియదా కానీ ఆడియో రికార్డ్ రిలీజ్ అయింది కదా, తను మాట్లాడుతూ నిజంగా తప్పే అనిపించింది నాకు. ఎందుకంటే మన కస్టమర్లే మన దేవుళ్ళు అన్న మాట ఒకసారి వాళ్ళ ఫాదర్ చెప్పారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసింది. సో అప్పుడు ఉన్న అలేఖ్య చిట్టి ఇప్పుడు ఒకేలా లేదు. సో ఎప్పుడు మనిషి ఒకేలా ఉండాలి కదా. సో మనము ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా మారటానికి మనం ఏమన్నా రకరకాల మనుషులం కాదు కదా. సో మీ ఫాదర్ చెప్పిన మాట కస్టమర్లు నిజంగా దేవుళ్ళే. ఎందుకంటే ఏ బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా సరే కస్టమర్లు చాలా పెద్ద దేవుళ్ళలాగానే అనిపిస్తారు. సో అలాంటి దేవుళ్ళ లాంటి వ్యక్తులనే కాకుండా వాళ్ళ మదర్స్ని కూడా తిడుతున్నారు. సో తను తిట్టిన మాటల్ని మనము నోటితో ఎక్స్ప్రెస్ చేయలేము, అంత మంచి మాటలు మాట్లాడలేదు కాబట్టి.
సేల అంటే ఆ కస్టమర్ అయితే చాలా ఫీల్ అయిపోయి, మీరిప్పుడు అలౌక్య చిట్టి చేత నాకు మా అమ్మకి సారీ చెప్పిస్తారా లేదా? లేకపోతే కేసు పెడతాను అంటున్నారంట. సో ఆ కస్టమరు. సో చాలా మంది దీని మీద వీడియోస్ చేస్తున్నారు, చాలా తప్పుగా మాట్లాడింది అని చెప్పేసి. ఇప్పుడు కూడా వాళ్ళ సిస్టర్స్ లో సుమి టాక్స్ నిన్న ఈవినింగ్ పోస్ట్ చేసిన వీడియో ఆమె మాత్రమే రియాక్ట్ అయ్యింది. సో మిగతా అలౌక్య చిట్టి అయితే ఒక వీడియో కానీ, ఇంకా మనము పికిల్స్ బిజినెస్ కి ఒక అకౌంట్ ఉంది కదా వాట్సాప్ లో, సో దాన్ని డిపి కూడా తీసేసింది. సో తీసేసింది అండ్ వీడియోస్ లో కూడా యూట్యూబ్ లో ఏమి పోస్ట్ చేయట్లేదు, ఇలాంటి రెస్పాన్స్ లేదు. సో ఒక్కసారి సడన్ గా తన వీడియోస్ ఇలా వైరల్ అవ్వటం, తన ఆడియో అంతా మొత్తం సోషల్ మీడియాలో అంతా జరగటం వల్ల సడన్ గా వాళ్ళ బిజినెస్ కూడా బ్రేక్ అయిపోయినట్టే. ఈ వచ్చే కామెంట్స్ అన్ని కూడా వాళ్ళకి ఒక ఎదురు దెబ్బనే చెప్పొచ్చు. ఎందుకంటే తెలుసో తెలియకో అని అనకూడదు, ఎందుకంటే తను కూడా మెచ్యూర్ గానే ఉంది కాబట్టి, తన నోట్లో నుంచి వచ్చే వాయిస్ అంతా తన మైండ్ లో నుంచి వస్తుంది కాబట్టి తను చాలా తప్పుగానే మాట్లాడిందని చెప్పొచ్చు. అసలు ఏ మాత్రం ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళ తల్లిని తిట్టింది అండ్ తను పెళ్లి చేసుకునే ఒక అమ్మాయిని కూడా తిట్టింది. సో ఆ అమ్మాయిని కూడా అంది అనమాట, తనకేమి బంగారం కొనిచ్చలేవు కదా, సో అలాంటి వాటికి నువ్వు వెళ్ళకు, ప్రేమ పెళ్లిళ్ళకు పో, అసలు అట్లాంటి మాటలన్నీ నిజంగా ఎవ్వరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా because నేను కూడా ఈ మధ్య వాళ్ళ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ ఫాలో అవుతున్నాను. సో నాకైతే నిజంగా అవన్నీ చూడంగానే సడన్ షాక్ అయిపోయింది. నిన్న ఒక వీడియో చూశాను యూట్యూబ్ లో నేను, తను ఆర్డర్ పెట్టి 3 వీక్స్ అవుతుందంట. 3 వీక్స్ అవుతుంటే 2 వీక్స్ అవ్వంగానే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ALEKHYAA Chitti Plckies order పెట్టావు కదా, ఆర్డర్ వచ్చిందా అన్నారంట. తను ప్లేస్ చేసి 1700కి తను పికిల్స్ ని ఆర్డర్ పెట్టిందంట. ఫైనల్ మనకి 3 వీక్స్ అయినా కానీ వాళ్ళకి ఇప్పుడు కూడా ఎటువంటి పికిల్స్ అనేవి రాలేదు. సో ఈమె కాదు, ఇలా చాలా మంది పికిల్స్ ఆర్డర్ పెట్టుకుని ఉంటారు కదా, ఇలా సడన్లీ బ్రేక్ అయిపోతాం వల్ల అందరి మైండ్ చేంజ్ అయిపోతుంది, తన మీద నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తది. సో ఇలాంటి వీడియోస్ వల్ల మన కస్టమర్లు మన దగ్గరికి రాకుండా పోతారా లేదా అనేది బిజినెస్ చేసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచితూచి మాట్లాడుకోవాలి. బిజినెస్ ముందుకెళ్ళాలంటే మన కస్టమర్లని మనం వాళ్ళు చెప్పిన ప్రతి మాట మనం తీసుకోగలగాలి. యాక్చువల్ గా బిజినెస్ చేసే వాళ్ళ లక్షణం అది. సో ఇంతకు ముందు ఒక వీడియో వైరల్ అయింది, మీరు గమనించారో లేదో. సో అప్పుడు అందరూ ఏం కామెంట్స్ పెట్టారంటే, ఒక ఆడపిల్ల వీడియో చేస్తుందంటే తను ఎలా అయినా మాట్లాడగలగాలని ఒక పాజిటివ్గా వచ్చింది అప్పుడు. కానీ ఇప్పుడు వచ్చినంత నెగిటివ్ సో అప్పుడే వచ్చుంటే తన నోటికి కళ్ళెం పడేది, అవునా కదా? సో ఇలాగా ఒక కస్టమర్ని, వాళ్ళ మదర్ని, వాళ్ళు చేసుకుపోయే పెళ్ళాన్ని కూడా బంగారం కొనిచ్చలేవు. అసలు అతను ఏ పొజిషన్లో ఉన్నాడో మీకు తెలుసా? మీరు పెట్టిన కాస్ట్లకి నిజంగా ఒక మిడిల్ క్లాస్ అంటే రోజువారీ కూలికి వెళ్ళే వాళ్ళు కొనుక్కోగలరా? కొనుక్కోలేరు. మీ వీడియోస్ చూస్తేనే అట్రాక్టివ్గా ఉంటాయి. సో మా ప్రైజెస్ హైలో ఉన్న మా పికిల్స్ అన్ని క్వాలిటీగా ఉన్నాయి అని చెప్పి చెప్తారు. సో అలాగా ఆ పికిల్స్ని చూడంగానే చాలా మంది అట్రాక్ట్ అవుతారు. సో నేను కూడా ఒక అక్కని ఫాలో అవుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుని. సో మీ ఆంధ్ర ఆడపడుచు అనే అక్క వాళ్ళది ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను. సో వాళ్ళ పాప హనీ పాప అడిగిందంట, పికిల్స్ ALEKHYAA Chitti Plckies order పెట్టు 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 అంటే చాలా రోజుల నుంచి పెట్టకుండా రీసెంట్ గా పెట్టింది. సో రీసెంట్ గా పెట్టిన దాన్ని ఆ అక్క ఏం చేసింది, కొంచెం రివ్యూ చేద్దాంలే వీడియో తీసుకుందాం అని చెప్పేసి వీడియో తీసి పోస్ట్ చేసింది. సో 2 lakhs బాగా వ్యూస్ అయితే వచ్చాయి. వ్యూస్ వచ్చిన తర్వాత వాళ్ళు ALEKHYAA Chitti వాళ్ళు ఒక వీడియోని రిలీజ్ చేశారు. అక్క టైటిల్ ఏం చేసిందంటే మా ఆయనతో మాటలు పడ్డాను అన్నట్టుగా పెట్టింది అనమాట థంబ్నెయిల్. సో దాన్ని చూసి వీళ్ళు రియాక్ట్ అయ్యారు. మీకు వ్యూస్ కావాలంటే ఏదైనా కావాలంటే ఇంకేమైనా చేసుకోండి, అంతేగాని నా మొగుడు కొట్టాడు, నా మొగుడు తన్నాడు, సో ఇలా రియాక్ట్ అయ్యి వాళ్ళు మీరు ఎక్కువగా చేస్తే మీ ఛానల్ని తీసేపిస్తాను అన్నట్టుగా మాట్లాడారు. సో ఆ వీడియోకి చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చి ఉంటాయి నాకు తెలిసి. ఈవినింగ్ టైం లోపే, మార్నింగ్ పెడితే ఈవినింగ్ టైంలోకే వాళ్ళు వీడియో డిలీట్ చేశారు. సో వాళ్ళకి వాళ్ళకి బ్యాడ్ అనిపించిందేమో. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి రివ్యూ చేస్తున్నారు, వాళ్ళు జెన్యూన్ రివ్యూ ఇచ్చారు. మీ ఆంధ్ర ఆడపడుచు అనే అక్క వాళ్ళు జెన్యూన్ రివ్యూ ఇచ్చారు. ఆయిల్ ఎక్కువగా ఉంది, సో క్వాంటిటీ ఇలా ఉంది, టేస్ట్ బాగుంది అని నేను ఫుల్ వీడియో చూశాను. సో అక్క వాళ్ళు అన్ని ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. వీడియో ఎలా ఉందో మనము ఓపెన్ దగ్గర చేసిన నుంచి వాళ్ళేం తీసుకొచ్చి ఆయిల్ పోయారు కదా. సో జెన్యూన్ రివ్యూ ఇచ్చినా కానీ వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారు. సో వాళ్ళు అలా రియాక్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళకి కొంచెం లోపల ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇలా ఏ కస్టమర్ దాన్ని కన్సల్ట్ అయినా ఇలా చేయకూడదు, తప్పు అది అనిపించింది నాకైతే. సో టోటల్గా ఇప్పుడు మనకి ఏం అర్థమైంది, ఒక బిజినెస్ చేసుకునే ఒక పర్సన్ ఎవరైనా సరే సో వాళ్ళు మన కస్టమర్ని నిజంగా దేవుళ్ళలాగా అనుకోవాలి. చేతులు ఎత్తి దండం పెట్టినా పర్లేదు, ఎందుకంటే మనం బిజినెస్ చేస్తున్నాం, వాళ్ళు మన దగ్గర పర్చేస్ చేస్తున్నారు. సో పర్చేస్ చేసి మనకి ఒక రూపాయిని తెచ్చిచ్చే వాళ్ళే తప్పితే మన రూపాయిని వాళ్ళు లాక్కోవట్లేదు కదా.
మీరు బెస్ట్ ఇస్తున్నారు, బెస్ట్ ఇస్తున్నారు అని వీడియోస్ చేస్తున్నారు. సో బెస్ట్ అనేది మన కస్టమర్ని మనం గౌరవించే దగ్గరే ఉంటుంది మాక్సిమం. సో అక్కడే మనము కనెక్ట్ అయితే, మన కస్టమర్ మనకు కనెక్ట్ అయితే మన బిజినెస్ ఆటోమేటిక్గా అలా లెగుస్తుంది. అవునో కదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ ALEKHYAA Chitti Plckies గురించి ఏమనిపించింది? తను సారీ చెప్పటానికి ఇంత ఆలోచిస్తుంది ఏంటి అసలు? నిజంగా తప్పు మాట్లాడింది, తన వాయిస్ ఎవరు రికార్డ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయట్లేదు, ఇది పక్కా తన వాయిసే అని చెప్పి వాళ్ళ సిస్టర్ సుమి టాక్స్ అయితే చెప్పింది. సో సుమా అయితే చెప్పింది, సుమా అక్క. సో వాళ్ళు చెప్పిన తర్వాత కూడా తను రియాక్ట్ ఎందుకు కావట్లేదు? తన మదర్కి తనకి కస్టమర్కి సారీ ఒకటే అడిగారు కదా, సారీ చెప్తే నార్మల్ అయిపోతుంది కదా మొత్తం. ఇంకా ఎందుకని రియాక్ట్ కావట్లేదు ALEKHYAA Chitti? అసలు ఏమైపోయింది? అకౌంట్స్ అన్ని కూడా తను ఏమి యాక్టివ్గా లేవు. నేను పికిల్స్ ఆర్డర్ పెట్టుకోవడానికి హాయ్ అని పెట్టినప్పుడు వస్తుంది కదా, తను దాంట్లో డీపీ చూశాను, తన డీపీ కూడా తీసేసింది. సో ఇలా మొత్తం జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఏమవుతుందో అసలు అర్థం కావట్లేదు. ALEKHYAA Chitti Plckies గురించి ఇంత వైరల్, సోషల్ మీడియా మొత్తం ALEKHYAA Chitti గురించే. సో తను పాజిటివ్ గా తీసుకుని మంచిగా కస్టమర్ కి రివ్యూ అంటే తన వాయిస్ లోనే మంచిగా చెప్పే పని. సో తప్పుడు మాటలు మాట్లాడి ఇలా ఒకళ్ళ మనసుని ఒక హార్ట్ ని బ్రేక్ చేసినట్టే అనిపించింది నాకు. సో అతను ఎవరైనా సరే తన తల్లిదండ్రులు అంటే ఎవ్వరు ఊరుకోరు. తన తల్లిని తిట్టింది, అసలు నిజంగా ఆ బూతులు తిట్టకూడదు. ఎవరైనా సరే ఎంత బూతులు తిట్టినా అసలు ఎవరు అవసరం లేని వ్యక్తి తన మదర్ని తిడితే తనకి ఎలా ఉంటది? తనైతే ఇప్పుడు కేసు పెడతా అంటున్నాడు, ఏ మాత్రం రియాక్షన్ లేదు మరి. సో ఇంకా ముందు ముందు ఏమైనా వీడియోస్ తను రిలీజ్ చేస్తుందేమో చూద్దాము. తన సిస్టర్ వాళ్ళ అక్క మాత్రం రియాక్ట్ అయ్యింది, నాకేం సంబంధం లేదు కదా అని. నిజంగానే ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళని మనం ఇన్వాల్వ్ చేయకూడదు. సో దీని గురించి కొంచెం ఆలోచించండి. వాళ్ళ అక్కని చెల్లెల్ని మనము ఇన్వాల్వ్ చేయకూడదు, ఎటువంటి అవసరం లేదు కూడా. ఆ ఆడియోలో ఉంది సేమ్ తన వాయిసే కాబట్టి మిగతా అందరినీ మనము వాళ్ళని ప్రెజర్ చేయకూడదు. ఇలా థంబ్నెయిల్స్ పెట్టి తను బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. సో ఇదొకటి మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఈ విషయం మీద మీ అందరికి ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో ఏమైనా పికిల్స్ రివ్యూస్ కావాలన్నా నేను జెన్యూన్ రివ్యూ ఇస్తాను. సో ఇలాంటి మరి కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ బటన్ క్లిక్ చేయండి. అంతే వీడియో. Okay, bye bye.